నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే గురుకుల PGT ఫలితాలు వెల్లడి, 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా విడుదల, నేటి నుంచి పీడీ మరియు లైబ్రేరియన్ పోస్టులకు ధృవీకరణ పత్రాలు పరిశీలన అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా tspsc ఎక్కువ మందికి సమాన మార్కులు వస్తే ర్యాంకులు ఖరారు, కొత్త మార్గదర్శకాలు నిన్న వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే దాదాపు ఒక PGT, TGT ఇవన్నీ కూడా నిన్న వెతికారు, కానీ నిన్న రిజల్ట్ రాలేదు. బట్ ఈరోజు అయితే నైటు PGTకి సంబంధించినటువంటి ఫలితాలు అయితే దాదాపు వచ్చినాయని చెప్తూ ఉన్నారు. ఇక్కడ వెబ్సైట్లో నేను చూశాను, బట్ వాట్స్ న్యూలో దాంట్లో ఎలాంటి ఆ ఫలితాలు అనేటువంటిది కనిపించడం లేదు PGTకి సంబంధించినటువంటి. ఒకవేళ మీకు గిట్ట వస్తే కానీ ఒకసారి అయితే ఇన్ఫామ్ చేయండి. అదే రకంగా ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే సాక్షి పేపర్లో ఇచ్చారు. అంటే వెబ్సైట్ మొరాయించడంతో వాళ్ళకు సంక్షిప్త సమాచారం అంటే మెసేజ్ రూపంలో వాళ్ళకు సమాచారం అందించడం అనేటువంటి జరిగిందని కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒకసారి అయితే PGTకి సంబంధించినటువంటి ఫలితాలు రావడం అనేటువంటి జరిగిందని అన్ని పేపర్లో ఇచ్చారు. బట్ వెబ్సైట్లో చూస్తే మాత్రం అది కనిపించడం లేదు. మేబీ అది అప్లోడ్ చేస్తూ ఉండొచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ అయితే చాలామందికి అంది ఉండొచ్చు, బట్ వెబ్సైట్లో రావడం లేదు. ఒకసారి అయితే రావడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మోస్ట్లీ PGT ఫలితాలు అయితే వచ్చినాయి అనుకోవాలి. ఇంకా అయితే ఫలితాలు వెల్లడైన పోస్టుల వివరాలు దాదాపుగా డిగ్రీ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్లు, అదేవిధంగా జూనియర్ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్లు, గురుకుల పాఠశాలల్లో లైబ్రేరియన్లు, గురుకుల పాఠశాలల్లో ఫిజికల్ డైరెక్టర్లు, గురుకుల విద్యాలయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, ఇవి మాత్రమే ఇప్పుడు ఫలితాలు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మళ్ళీ TGT రాలేదా సార్, మళ్ళీ అది రాలేదా సార్ అని మీరు చెప్తూనే ఉంటారు. క్లియర్ కట్గా తెలుసుకుంటే టెన్షన్ పడొద్దు. ఎందుకంటే మనం పేపర్లో వచ్చింది ఒకటి ఉంటే ఆడ ఒకటి జరుగుతూ ఉంటుంది. పేపర్లో వచ్చింది, బట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండొచ్చు, కానీ కొద్దిగా వెబ్సైట్లో ప్రాబ్లం అయి ఉండొచ్చు. కాబట్టి తప్పకుండా అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదే రకంగా సాక్షి పేపర్లో గురుకులాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల, నేటి నుంచి ధృవీకరణ పత్రాల పరిశీలన, 10 నుంచి 13 వరకు డెమో పరీక్షల నిర్వహణకు ట్రిప్ నిర్ణయము, ఈ నెల 14న వివిధ కేటగిరీల్లో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు జారీ. అంటే కామన్గా ఈ నెల 14వ తారీఖు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా అందించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారని పేపర్లో కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఇది మంచి శుభపరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే అంత తొందరగా వచ్చి నియామక పత్రాలు అందజేయడం అనేటువంటిది చాలా మంచిది. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా మనకు ఈ వారంలోనే తప్పకుండా అన్నీ కూడా చకచకా జరిగిపోవాలి. కాబట్టి 100% అయితే గురుకులకు సంబంధించింది, అదేవిధంగా tspsc సంబంధించినటువంటి అన్నీ కూడా ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకా జనరల్ ర్యాంకింగ్ జాబితా రూపకల్పనలో కొద్దిగా మార్పులు చేయడం అనేటువంటిది వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే చాలామందికి ఒకే రకమైనటువంటి మార్కులు వచ్చినప్పుడు వాళ్ళు ర్యాంక్ ఎలా కేటాయిస్తారనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. నైట్ వెబ్ నోట్ కూడా మీకు వీడియో రూపంలో తెలియజేశాను. ఒకసారి మనం చూసినట్లయితే అదే ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు ఒక పరీక్షలో ఇద్దరి కంటే ఎక్కువ మందికి సమాన మార్కులు వచ్చినప్పుడు అభ్యర్థి స్థానికత ఆధారంగా ర్యాంకు నిర్ణయిస్తారు. తెలంగాణ వాళ్ళకు మొదట ఇస్తారు, తర్వాత వేరే వాళ్ళకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు తెలంగాణ వాళ్ళే అయినప్పుడు స్థానికత సమానంగా ఉన్నప్పుడు అభ్యర్థి పుట్టిన తేదీని ప్రామాణికంగా తీసుకుంటారు. ఎక్కువ వయసు ఉన్న అభ్యర్థికి తొలి ర్యాంకు కేటాయిస్తారు. మార్కులు, స్థానికత, పుట్టిన తేదీ సమానంగా ఉన్న పక్షంలో ఆ అభ్యర్థికి జనరల్ స్టడీస్కి మినహా సబ్జెక్టుల పేపర్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ర్యాంకు నిర్ణయిస్తారు. అన్ని కేటగిరీల్లో సమానంగా ఉంటే పోస్టులకు కావలసిన విద్యార్హత డిగ్రీ కావచ్చు, డిప్లొమా కావచ్చు, పీజీ ఇలా పరీక్ష ఉత్తీర్ణత సాధించిన తేదీని ప్రామాణికంగా తీసుకొని ర్యాంక్ ఇస్తారు. గతంలో పాస్ అయిన తేదీ కాకుండా పాస్ అయిన సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకోవాలనే నిబంధన ఉండేది. ఇప్పటికీ అన్ని రంగాల్లో సమానంగా ఉంటే ఆ అర్హత పరీక్షలో వచ్చిన మార్కులను పరిగణలోకి తీసుకొని ఎక్కువ పర్సంటేజ్ సాధించిన వారికి ఉన్నత ర్యాంక్ కేటాయిస్తారు. అక్కడ ఇద్దరికన్నా ఎక్కువ మందికి సమానంగా ఉంటే ఆ అభ్యర్థి ఉన్నత విద్యార్హతను పరిగణనలోకి తీసుకుంటారు. అప్పటికే ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మందికి సమానంగా ఉంటే ఉన్నత విద్యార్హత ఉత్తీర్ణత సాధించిన తేదీని ప్రామాణికంగా తీసుకుంటారు. అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత కూడా ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మందికి సమాన మార్కులు వస్తే tspsc తీసుకున్న నిర్ణయము అంతిమంగా ఉంటుంది అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే బీఈడీ అభ్యర్థుల పోస్టులపై సానుకూల నిర్ణయం తీసుకోండి హైకోర్టు. ఇది మళ్ళీ బీఈడీ అభ్యర్థులకు ఎస్జిటి ఛాన్స్ అట్లా అనుకోవద్దు మీరు. 2008లో అర్హత సాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళకు అంటే మీకు జాబులు వచ్చినాయి అన్నట్టు వాళ్ళకు లిస్టులో ఇవ్వడం అనేటువంటి జరిగింది. తర్వాత 30-70 అనేటువంటిది ఆ రకంగా చేంజ్ కావడం ద్వారా వాళ్ళు ఉద్యోగాలు కోల్పోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏపీలో ఇచ్చారు వాళ్ళకు, కానీ తెలంగాణలో ఇవ్వలేదు. కాబట్టి కోర్టును వాళ్ళు ఆశ్రయించడం అనేటువంటి జరిగింది ఈ రకంగా. అదే రకంగా ఇక కొలువుల జాతర, తొలగిన అడ్డంకులు, గురుకులాల ఉద్యోగ ఫలితాలు వెల్లడి, త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ అనేటువంటిది. ఉద్యోగాలపై ఫోకస్, 2 లక్షల పోస్టుల భర్తీకి సర్కారు కసరత్తు, గురువారం అసెంబ్లీలో ప్రసంగించనున్న గవర్నర్ తమిళసై. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా హెచ్డబ్ల్యూ వివిధ ఎగ్జామ్స్ కావచ్చు, గ్రూప్ 1 మరోసారి పరీక్ష కావచ్చు, త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఎనీహో మిత్రులారా, ఈ రోజు మెయిన్గా వచ్చినటువంటి న్యూస్ ఇవి. తప్పకుండా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని ఫాలో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.